Hi friends, welcome to Orey Macha YouTube channel. Power star Pawan Kalyan మరియు trivikram కాంబోలో ఒక సినిమా రాబోతున్న విషయం తెలిసింది. అయితే సినిమా పైన మన ప్రొడ్యూసర్ విశ్వప్రసాద్ గారు కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదేవిధంగా మన రెబల్ స్టార్ ప్రభాస్ నటిస్తున్న రాధేశ్యామ్ పైన కూడా కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అసలు విశ్వప్రసాద్ విశ్వప్రసాద్ గారు ఈ రెండు సినిమాలపై ఏమన్నారు అనేది పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అయితే విశ్వప్రసాద్ వచ్చేసరికి ఈగల్ ప్రమోషన్లో భాగంగాను ఈ మాటలు వాడడం జరిగింది. అయితే ఈగల్ సినిమా వచ్చేసరికి ఫిబ్రవరి తొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మాండంగాను రిలీజ్ అవుతుంది. ఇందులో వచ్చేసరికి మాస్ మహారాజా రవితేజ మరియు కార్తిక్ ఘట్టమనేని దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమాలో వచ్చేసరికి అనుపమ పరమేశ్వర్ హీరోయిన్గా నటిస్తుంది. ఈ సినిమా వచ్చేసరికి ఫిబ్రవరి తొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మాండంగా రిలీజ్ అవుతుంది. ఈ ప్రమోషన్లో భాగంగానే మన ప్రొడ్యూసర్ విశ్వప్రసాద్ గారు వచ్చేసరికి మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మరి trivikram కాంబోలో సినిమా రాబోతున్న విషయం అయితే ప్రజెంట్ అయితే వాళ్ళిద్దరూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కానీ trivikram కానీ ఓకే అంటే మాత్రం అయితే నేను రెడీగా ఉన్నట్లయితే చెప్పడం జరిగింది. ప్రజెంట్ రెండు రోజుల క్రితమే మన trivikram గారి నుంచి ఒక కూడా రావడం జరిగింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కోసం అయితే ఒక స్టోరీ రెడీ చేస్తున్నట్లయితే trivikram గారు అయితే న్యూస్ అయితే రావడం జరిగింది ఇండస్ట్రీ నుంచి. దీనిపైన అయితే అఫీషియల్ కన్ అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే లేదు ప్రజెంట్ వరకు అయితే. అయితే ఈ మాటల తర్వాతనే ప్రసాద్ గారు ఈ మాటలు విన్న తర్వాత అయితే వీరిద్దరు కాంబోలో సినిమా రాబోతుందని హండ్రెడ్ పర్సెంట్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు మనమైతే. అది త్వరలోనే ప్రారంభమవుతున్నట్లయితే తెలుస్తుంది. ప్రజెంట్ అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వచ్చేసరికి అసెంబ్లీ ఎలక్షన్ తర్వాత సినిమాలో షూటింగ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత వీరిద్దరు కాంబోలో మరొకసారి రిపీట్ కానుంది. వీరిద్దరు కాంబోలో ఇప్పుడే వచ్చిన agnyaathavaasi కానీ అత్తారింటి దారేది మాతి భారీ అంటే భారీ హిట్లు రావడం జరిగింది. తెలుసా సినిమా కూడా సూపర్ హిట్ సాధించడం జరిగింది. మరోసారి వీళ్ళ కాంబో రిపీట్ అయితే మాత్రం అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి అయితే ఫుల్ అంటే ఫుల్ ఖుషి. మరి చూద్దాం, దీనిపైన అయితే త్వరలోనే ఒక క్లారిటీ వస్తుందని నేను అనుకుంటున్నాను. విశ్వప్రసాద్ గారు చెప్పారంటే హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని కన్ఫామ్ అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా విశ్వప్రసాద్ గారు వచ్చేసరికి మరి మారుతి డైరెక్షన్లో మన ప్రభా పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ఒక సినిమా చేయబోతున్న విషయం తెలిసిందే. రీసెంట్గానే ఫెస్టివల్ కానుకగా ఈ సినిమాకి సంబంధించి టైటిల్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది, రాజేష్ సాబ్ అనేది. రాజేష్ సాబ్ వచ్చేసరికి ప్రజెంట్ అయితే షూటింగ్ జరుపుకుంటుంది. అయితే రాజేష్ సాబ్ అనుకున్న టైంకి అనుకున్న డేట్కే రిలీజ్ అవుతున్నట్లు అయితే మన విశ్వప్రసాద్ గారు చెప్పడం జరిగింది. ఇదైతే ప్రభాస్ స్టార్ ఫ్యాన్స్కి మాత్రం ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. త్వరలోనే ఈ సినిమాకి సంబంధించి మరొక అప్డేట్ కూడా రాబోతుందని కూడా చెప్పడం జరిగింది విశ్వప్రసాద్ గారు అయితే. అదే ఏ అప్డేట్ వస్తుంది, ఏ అప్డేట్ అనేది ఇంకా క్లారిటీ అయితే లేదు, త్వరలోనే వస్తుందని కూడా చెప్పడం జరిగింది. చూద్దాం, రెండు సినిమాల పైన అయితే మన ప్రొడ్యూసర్ విశ్వప్రసాద్ గారు మాత్రం అయితే ఒక అదిరిపోయే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి చూద్దాం, ఈ సినిమాల పైన ఇంకేమైనా అప్డేట్ చేస్తే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.